Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, భారతీయుడు 2 సినిమా అయితే బాగుంది అనే పదాన్ని ల్యాగ్ చేస్తే ఎలా ఉందో అలా ఉంది ఫ్రెండ్స్. అంటే మనకి ఒక సీన్ చూస్తున్నప్పుడు ఆ సీన్ బాగుంది అనిపిస్తుంది, కానీ అది కొంచెం లెంత్ చేస్తారు, ల్యాగ్ చేస్తారు, కొంచెం మనకి డిసప్పాయింట్ అవుతాం. ఒక డైలాగ్ బాగుంది అనుకున్నప్పుడు కూడా అంతే, అలాగే డైలాగుల మీద డైలాగులు, డైలాగ్ మీద డైలాగులు వస్తుంటే మనకి ల్యాగ్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఆ విజువల్స్ కూడా ఆల్మోస్ట్ అలా అంతే. ఒక సీన్ చూపిస్తారు, ఒక గోల్డ్ హాల్ లాగా చాలా బాగుంటుంది, గోల్డ్ హాల్ బాగా నచ్చుతుంది మనకి, కానీ దాంట్లో ఎక్కువ సీక్వెన్స్ నచ్చే కొద్దీ తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. అలా సినిమా కొంచెం ల్యాగ్గా వెళ్తుంది. ఫస్ట్ 20 మినిట్స్ అయితే కొంచెం బాగానే వెళ్తుంది. దాని తర్వాత స్టోరీలోకి వెళ్ళే కొద్దీ స్టోరీ కన్నా ఎక్కువ ల్యాగ్ పాయింట్స్ ఎక్కువ కనిపిస్తాయి ఫ్రెండ్స్. అలా ఉంది సినిమా. స్టోరీ పాయింట్కి వస్తే పాయింట్ మంచి పాయింటే, కానీ జనాలు ఎంతవరకు కనెక్ట్ అవుతారనేది మాత్రం డౌట్. మీకు ఒక రిఫరెన్స్ చెప్తాను. శంకర్ గారి మూవీనే రోబో 2.0లో మన అక్షయ్ కుమార్ గారు పక్షులకి హాని కలగకూడదు అనే మంచి పాయింట్తో సినిమా తీశారు. కానీ దానికోసం సెల్ ఫోన్ టవర్లు పెట్టకూడదు, సెల్ ఫోన్ సిగ్నల్స్ తగ్గించేయాలి, ఈ పాయింట్ మీద సినిమా వెళ్తుంది. ఇది జనాలు కనెక్ట్ కారు. ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్ లేనిదే అసలు ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళాం. మనిషి తినాలన్నా, బతకాలన్నా, చావాలన్నా, వ్యాపారాలు జరగాలన్నా, అసలు ఏది జరగాలన్నా కానీ ఫోన్ లేకుండా ఉండలేరు. అలాంటి ఫోన్లు సిగ్నల్స్ తగ్గించేయాలి, టవర్స్ తగ్గించేయాలి అంటే జనాలు అయితే కనెక్ట్ కారు. సేమ్ ఇంచుమించి అలాంటి పాయింటే దీంట్లో పెట్టారు. దీంట్లో kamalhaasan గారు ఎంట్రీ ఇవ్వడమే లైవ్లో ఒక పాయింట్ చెప్తారు. ఆ పాయింట్ మంచి పాయింట్, కానీ మరి ప్రజలు దానికి ఆడియన్స్ కనెక్ట్ అవుతారా లేదా అనేది మాత్రం నాకు డౌటే. అండ్ శంకర్ గారే సినిమాలో దాంట్లో చాలా మంది ఆడియన్స్ కనెక్ట్ కానట్టే చూపిస్తారు, కొంతమంది కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయిన వాళ్ళకి అన్ని నష్టాలు జరుగుతాయి. మరి ఆ నష్టాలకి మళ్ళీ వాళ్ళు రివర్స్ అయిపోతారు, ఆ జనాలు కూడా రివర్స్ అయిపోతారు నష్టాలు జరగడం వల్ల. మరి దీనివల్ల ఇంకేదైనా మంచి జరుగుతున్నది నెక్స్ట్ పార్ట్లో ఏమన్నా చూపిస్తారేమో చూడాలి. ఈ పాయింట్లో అయితే జనాలు కనెక్ట్ అవ్వరేమో అని నేను అనుకుంటాను. పాయింట్ మంచి పాయింటే, కానీ జనాలు కనెక్ట్ కారు అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. లేకపోతే వర్మకళ ఒకటి ఉంది కదా, ఆ మర్మకళను కూడా మనము ఫస్ట్ పార్ట్లో శత్రువుల్ని చంపడానికి, తర్వాత మనకి శత్రువుల్ని కోమాలో పంపించడానికి దానికి యూజ్ చేస్తారు. దీంట్లో ఆ వర్మకళతో ఏదో వింత వింత చేష్టలు చేస్తారు, జనాలంతా వింత వింతగా మారిపోతారు. మరి అది నిజంగా వర్మకళలో ఉందో లేదంటే నాకైతే సహజత్వానికి దూరంగా అనిపించింది. మరి అది ఉందో లేదో అయితే నాకు పూర్తిగా తెలియదు. నాకైతే అది ఎఫెక్టివ్గా అనిపించలేదు, అది నా మైండ్ సెట్లో చెప్తున్నాను. సో దాని తర్వాత యాక్షన్ సీన్స్ కూడా చేసెస్ బాగున్నాయి, కానీ అదే సీక్వెన్స్ లెంత్ ల్యాగ్ వెళ్తుంది. మరి ఒక యాక్షన్ సీన్లో ఇంకో సన్నివేశాన్ని దూరుస్తారు, బలింతంగా ఒక యాక్షన్ సీన్లో ఇంకో సన్నివేశాన్ని యాడ్ చేసినట్టుంది మనకి ఎందుకు అనిపిస్తుంది. యాక్షన్ సీన్ బాగానే ఉంటుంది, మరి ఒక దాంట్లో ఒకదాన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయడం, నార్మల్గా వెళ్ళిపోతే బాగుండు కదా అనిపిస్తుంది.
అలా నడుస్తుంది కదా. సినిమా అయితే ఇంకా ప్రాబ్లమ్స్ గురించి అయితే మన శంకర్ గారు బాగా ఎలివేట్ చేస్తారు, తెలిసిందే. కానీ ఎక్కువ ల్యాగ్ తీసుకోకుండా ఉంటే బాగుంది అనిపించింది. అండ్ మనకి సినిమా అంతా అయిపోయినాక పోస్టెడ్ ట్రైలర్ చూపించాడు, భారతీయుడు 3 ట్రైలర్ చూపిస్తాడు. 3 ట్రైలర్ అయితే సూపర్గా ఉంది. దాంట్లో మళ్ళీ మనకి వింటేజ్ kamalhaasan గారు కనిపిస్తారు, మనకి వింటేజ్ kamalhaasan గారు కనిపిస్తారు. అండ్ మనకి యుద్ధ సన్నివేశాలు ఉన్నాయి కదా, స్వాతంత్ర పోరాట సన్నివేశాలు, ఆ సీక్వెన్స్ అంతా కూడా చూపిస్తున్నారు. అండ్ మనకి కాజల్ని కూడా చూపించారు ఒక షాట్. సో అదైతే బాగుంటుంది. పార్ట్ 3 అయితే బాగుంటుందని చెప్పి చూడంగానే మనకు అనిపిస్తుంది. పార్ట్ 2 పరిస్థితి అయితే ఇది. మరి జనాలు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటో చూడాలి. బీజం విషయానికి వస్తే అనిరుద్ధ్ గారు ప్రీవియస్ మ్యూజిక్ కన్నా అంత అనిపించకపోయినా ఈ సినిమాకి మాత్రం తగిన న్యాయం చేశారు, బాగానే ఉంది. ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ మనం చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే ఉండేది అక్కడ kamalhaasan గారు పర్ఫార్మెన్స్ ఎరగదీసేస్తాడు. సిద్ధార్థ్ గారు కూడా ఆయన రోల్ ఆయన బాగా చేశారు. బాబీ సింహ గారు, సముద్రఖని గారు, ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళైతే పర్ఫార్మెన్స్లో అయితే ఏ డోకా లేదు, చాలా బాగుంది ఫ్రెండ్స్. సినిమా పరిస్థితి ఇది. సినిమా ల్యాగ్ ల్యాగ్గా ఉంటుంది. సినిమాలో సీన్స్ బాగుంటాయి కానీ ల్యాగ్ ల్యాగ్గా ఉంటాయి. మరి ఈవెన్ మర్డర్ సీన్స్ కూడా మనకి ల్యాగ్ వచ్చింది. అంత ఎమోషనల్గా మనము కనెక్ట్ అవ్వం, అంత గూస్ బంప్స్ వచ్చేలా కనెక్ట్ అవ్వం. ల్యాగ్ ల్యాగ్గా వింత వింత చేష్టలతో ఏదో చేపించారు. సో అది ఈ సినిమా అయితే. ఈ సినిమాకి నేను రేటింగ్ ఇవ్వమంటే 3 out of 5. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.